ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో ఇరవయో వార్డుకు సంబంధించి తై- చైతన్య నగర్ కాలనీలో ఉన్నాం. ఈ చైతన్య నగర్ కాలనీలో సుమారు ఆరు వందల గడపలకు పైగా ఆ, నివసిస్తున్నారు. అయితే ఈ చైతన్య నగర్ కాలనీ సుమారు ఏర్పడి దగ్గర దగ్గర ఇరవై ఇరవై సంవత్సరాలు పైబడి ఈ యొక్క చైతన్య నగర్ కాలనీ ఉండడం జరుగుతుంది. అయితే దీనికి ఇటు అప్పటి ఆ, ప్రభుత్వంలో కాలువలు, రోడ్లు వేసినప్పటికీ ఇక్కడ సరైన మార్గంలో అయితే మాత్రం రోడ్లు వేయలేదని చెప్పేసి వీళ్ళందరూ అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అయితే ఈ రోజు చిన్న చినుకులు పడితేనే మొత్తం ఛిద్రం అయిపోయి రోడ్లు, కాలువల్లో నీళ్లు వెళ్ళక రోడ్లపైకి క- మురికి నీరు వచ్చి ఆ, ఉండిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతమందికి చెప్పినా కూడా అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఎవరికి చెప్పినా కూడా పట్టించుకునే పాపాన పోలేదని మన అధికార న్యూస్కి వీళ్ళు ఫోన్ చేసి తెలపడం జరిగింది. ఈ కోవలో అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఇక్కడ మనం ఒక ఆవిడ ఉన్నారు, చైతన్య నగర్ కాలనీకి సంబంధించిన ఆవిడని ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు మీ సమస్యలు ఏంటి?
రోడ్లు బాగాలేదండి. మాకు ఆ లోతు నీటిలో ఉంటున్నాం, స్తంభాలు లేవు. చాలా బీభత్సంగా చంటి పిల్లలతో అనుభవించి బేకరేస్తున్నాయి. మా పరిస్థితి ఏం బాగోట్లేదు. తెగులు వచ్చినా రోగం వచ్చినా మాకేమి ఎవరిని పట్టించుకుంటలేదు. ఒకవేళ స్తంభాలు వేయమని మేము ఇతం చేయడం అడిగితే ముప్పై వేలు ఇమ్మంటున్నారు. మా బతుకంతా మేమెంత, మేము ముప్పై వేలు ఇచ్చి స్తంభాలు వేయించుకోనాకి మా సమస్యలు మాత్రం మీరు తీర్చాలా.
ఇప్పుడు కాలువలు ఏవైతే ఉన్నాయో అవి వేసారు కదా గతంలో, మరి దాంట్లో నీరు
వేసారని మోకాళ్ళ లోతుని ఎత్తేసారు.
ఉమ్,
మా లోతు ఎత్తేసారు. మోకాళ్ళ లోతులోనమ్మా మేము ఉన్నాం. ఆ నీరు పైకి వెళ్ళి అవతల ఉందా?
ఉమ్, ఉమ్,
లేదు. ఆ తోక పురుగులు బాగుతుంటాయి, కంచాల్లో బాగుతున్నాయి.
ఉమ్.
మా సమస్య ఎవరికి చెప్పం? ఏ దేవుడు చెప్పం?
మీరు అంటే ఈ ఇరవై సంవత్సరాల్లో కూడా సుమారు ఐదు సార్లు ఎలక్షన్లు ఐదు సార్లు ఎలక్షన్లు జరిగినాయి, నాయకులు వస్తున్నారు కదా, మరి వాళ్ళకి మీరు ఈ- ఇది సమస్యను
మాకేది కూడా చేయలేదు. ఏం పని చేస్తున్నాం, చేస్తాం చేస్తాం అంటున్నారు. మొఖాలు చూపించేస్తున్నారు, దండాలు పెట్టేస్తున్నారు, పోతున్నారు. మేము పొంగిపోతున్నాం, ఓట్లు వేసేస్తున్నాం. మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు.
మరి అధికారులకు ఎవరికైనా తెలిపారా?
అందరికీ తెలుపుతున్నాం, అందరికీ ఫోటోలు కూడా తీసి ఇచ్చాం.
ఉమ్.
మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేదు. మేమేమని చేయడం, ఏ దేవుని పడేయడం?
ఇప్పుడు ఇక్కడ ఎంత మునిగిపోవడానికి, చైతన్య నగర్ కాలనీ ఎంత మునిగిపోవడానికి గల కారణం ఏంటి?
కారణం ఏముంది, ఆ రైతులు పట్టించుకుంటేవారు, ఆ రైతులు వదిలేసేవారు. చలమీ గారేమో మీ భూమి ఎంత ఉందో ఉందో అంత మట్టుకు గొట్లు వేసుకోండి అని అన్నారు. అంటే అధికారులు మొత్తానికి మోసాడు కొట్టించేశారు. ఆ గొట్టు వేసారు. ఇవాళ బతిమాలినా రైతులు ఇస్తలేదు. కనీసం ఐదు వందలు వేసుకొని భూమి కొనుక్కుందామని మాకు ఇస్తలేదు. మేము మట్టి వేసేసుకున్నాము, మీ అధికారులే మీకు ఇలా చెప్తున్నారు, మేమేం చేస్తాము అనేమో రైతులు అంటున్నారు.
ఇది పరిస్థితి. ఇక్కడైతే చైతన్య నగర్ కాలనీలో ఈ యొక్క అన్ని వాడల్లో కూడా ఇలాగే నీరు స్టాగన్ అయ్యి ఆ నీరు ఎటు వెళ్ళే మార్గం లేక చాలా ఇబ్బందుల పాలు పడుతున్నాము. అలాగే ఇక్కడ కరెంటు స్తంభాలు కూడా ఈ నీటి మురుగు కాలువల్లో ఉండడం వల్ల అవి కూడా ప- పడిపోయే పరిస్థితి ఉంది. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ రొంప జబ్బు వచ్చినా కూడా, జలుబు వచ్చినా కూడా ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదని కూడా వీళ్ళు తెలపడం జరిగింది. ఇదే కోవలో మరో మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు మీకు ఏ ఎందుకని ఈ యొక్క అధికార మీడియాకి ఫోన్ చేశారు?
అదండి, మాకు డ్రైనేజీలు కావాలండి, రోడ్లు కావాలా, మా బురద నీళ్ళలో నడుస్తున్నాము.
అంటే ఆల్రెడీ గతంలో రోడ్లు వేశారు కదా,
వేసారండి, మాకు పొలం అయిపోయిందండి. మాకు డ్రైనేజీ కూడా ఏనన్నారండి. మేము మట్టి వేసుకోవాల్సి వచ్చిందండి. ఆ మట్టిలో కూడా ఇప్పుడు నీరు కూడా ఆగిపోతే ఇవాళ మధ్యాహ్నం గొడవ కూడా అయిందండి మాకు. ఆ నీరు ఆగిపోవడాన్ని మాకు అవన్నీ చేస్తే మేము కొంచెం చంటి
వాళ్ళు వచ్చిపోతున్నాయి.
అంటే మీరు అధికారులకు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ
పిల్లలతోటి అధికారులు చెప్పామండి, చెప్పాం సార్. అధికారులు చెప్పాం, లెటర్లు రాసాం, ఫోటోలు తీసిచ్చాం.
అందరికీ చెప్పాం,
ఏ నాదుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఇరవై వార్డుకి ప్రత్యేకంగా మీ కౌన్సిలర్ ఉన్నారు, ఆయనకి తెలిపారు. ఆయన
కౌన్సిలర్కి చెప్పాము సార్. ఆ కౌన్సిలర్ అయితే మమ్మల్ని పట్టించాక పట్టించుకోలేదు సార్.
వంద సార్లు చెప్పాం,
అసలు ఏ విషయంలో కూడా పట్టించుకోలేదు సార్.
చేస్తాం చేస్తాం అంటున్నారు అంతే, ఎవరు పట్టించుకోలేదు.
ఇలా వస్తామమ్మా మేము చేస్తాం.
అంటే మీ ఏరియాకి ఇదివరకు అంటే బయట ఏరియాల నుంచి వచ్చి కౌన్సిలర్లు ఇక్కడ పోటీ చేసేవారు ఇది వరకు, కానీ ఇప్పుడు మీ ఏరియాకి సంబంధించిన కౌన్సిలర్కే ఇచ్చారు కదా, మరి కౌన్సిలర్ ఏమంటున్నాడమ్మా?
మట్టి కౌన్సిలర్ ఏమన్నారు సార్, మాకు రోడ్డు పొలం అయిపోయింది సార్, పొలం అయిపోతే మీరు డ్రైనేజీ మట్టి వేయించుకుంటే మేము తక్షణం రోడ్డు వేస్తామన్నాడు సార్. ఇప్పటికీ కంటి కంటికి కాపాడలేదు సార్.
మీరు మట్టి వేయించుకున్నారా?
వేయించుకున్నాం సార్. ఇదిగో సార్, వేయించుకున్నాం సార్, వేయించుకున్నాం సార్.
ఎవరి రూపాయలు పెట్టి వాళ్ళు వేయించుకున్నారు. ఇంటికి మూడు వందలు నాలుగు వందలు వేసుకొని తోలించుకున్నారు.
ఇంటికి డబ్బులు ఎట్టి మా సొంత డబ్బులు ఎట్టి మేము వేయించుకున్నాం సార్. వేయించుకున్నా సరే ఇప్పుడు ఏ నాయకుడు కూడా మాకు కాపాడలేదు సార్.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ ఇది వరకు అయితే ఈ ఏరియాకి వేరే వేరే ఏరియాల నుంచి వచ్చి కౌన్సిలర్లుగా పోటీ చేసేవారు. కానీ ఇదే ఏరియాకి సంబంధించిన కౌన్సిలర్ నుంచో పెట్టుకున్నప్పటికీ కూడా ఇక్కడ మీరు రోడ్డు వేయించుకోవాలంటే ఖచ్చితంగా మీ ఇంటి ముందు మట్టి వేయించుకోండి అని చెప్పేసి అంటే వీళ్ళు సొంతంగా మట్టి కూడా వేయించుకోవడం జరిగింది. కానీ రోడ్లు వేసే పరిస్థితి కానీ కాలువలు నిర్మించే పరిస్థితి కానీ కొన్ని ఏరియాల్లో లేవని చెప్పేసి అంటున్నారు. వేసిన చోట్లేమో రోడ్డు ఏమో పల్లం, ఆ కాలువ ఏమో హైట్ అవడం వల్ల ఈ యొక్క నీరు కాలువల గుండా వెళ్ళక రోడ్లపై నిలు నిలువు ఉండిపోవడం వల్ల మురికి కాలువలుగా తయారైపోయి రోడ్లే మురికి కాలువలుగా తయారైపోయి అక్కడ నుంచి దోమలు రకరకాల క్రిమికీటకాలు వచ్చి పిల్లలు చిన్నపిల్లలు అనేక రోగాల బారిన పడుతున్నారు. పెద్దవాళ్ళు కూడా అనేక రోగాలు పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఎవరు స్పందించట్లేదు. ఇదే విషయాన్ని కౌన్సిలర్కి అలాగే రాజకీయ నాయకులకి అలాగే అధికారులకి తెలియజేసినా కూడా దీన్ని పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పేసి వీళ్ళు అనడం జరుగుతుంది. ఇదే కోవలో మరో వ్యక్తి ఉన్నారు, ఇదే కాలనీకి సంబంధించిన ఆ వ్యక్తి, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరుగుతుంది?
ఇక్కడ ఉన్న పెద్దలకి, ఇక్కడ అక్క చెల్లెలకి అందరికీ నమస్తే. మేము వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పరిపాలనలో గోపి గారు రోడ్లు వేశారు. మళ్ళీ మా మిత్రుడైన తమ్ముడైన మిత్రుడి మట నలుగురు కలిపి దొంతల అప్పారావు గారు, బాలకృష్ణ గారు, గంగరాజు గారు అందరు కలిపి మిత్రుడు తమ్ముడైన సోయన తమ్ముడు లేకుండా వీధిలో పనులు చేస్తారని చేసి నిలబెట్టుకున్నాం నాగేశ్వరని, కౌన్సిలర్ని. కానీ మా కోసం మాకు పట్టించుకోలేదు. ఆయన డబ్బుల కోసం పదం కోసం ఆలోచించుకున్నాడు తప్ప నాకు జనాలు కావాలి అనేసి పట్టించుకోలేదు.
ఇది ఈ రోజు మా కాలనీ కూడా పట్టించుకోలేదు. రోడ్లు అలాగే ఎడుతున్నాయి, కాలాలు కూడా ఎత్తి వేసేసారు. కానీ ఆ రోడ్డు కూడా అనే తమ్ముడు ఇలా రోడ్లు బాగోలేదు ఏంటి ఏ పొజిషన్ అంటే చేస్తారు చేస్తారు ఆలకించారు చెప్పాడు తప్ప ఇప్పుడు వచ్చి మాకు రోడ్లు కానీ ఏమి కరకర చేయలేదు.
అంటే ఇది ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కదా, దీనికి సంబంధించి అధికారులకు ఎవరికని చెప్పారా?
నాకు అధికారికి అంటే పరిపాలన చెప్పు, మాకు నమ్ముకున్న మనిషిని మేము చెప్పుకున్నాం కౌన్సిలర్కి వేద గోపి గారు నా నా సోదరుడు నా తమ్ముడిని గెలిపించాలనేసి ఆయన మెత్తుకుంటే ఇక్కడ అక్క చెల్లెళ్ళకి అందరికీ బాధ చెప్పుకొని మన మనిషి మన పని చేస్తాడు, మన నాయకుడు నిలబడతాడు, మన ఈదిలో బాగుపడతాడు అనేసి కౌన్సిలర్గా నిలబెట్టి చైర్మన్గా చేసాం కూడా. చేస్తే ఇవాళ అన్నదమ్ములకు అందరికీ దెబ్బేసి ఒక్క అధికారికి సపోర్ట్ వచ్చాడు తప్ప జనాలకి సపోర్ట్ లేడు. మనిషి లేకుండా పనులు కానీ ఏమి కానీ చేయలేదు. వాళ్ళు కాలనీలో రోడ్డు కాలువలు వేసాడు కానీ దేన్ని పనిచేయని కాలువలు వేసాడు. ఆ కాలు ఆ కాలువలు దేనికంటే ఇంటికి ఉపాయం లేదు, దేనికి ఉపయోగపడలేదు, రోడ్డుకి ఉపయోగపడలేదు. ఒక ఆటో రావాలంటే ఇబ్బంది పడుతున్నారు, ఒక వన్ జీరో రావాలంటే ఇబ్బంది పడుతున్నారు, ఏ నాయకుడు రావాలంటే సరే ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు శుభ్రం పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్తున్నారంటే కరెంట్ షాక్ కొడుతుందని భయం పెడుతున్నారు ట్రాన్స్ఫర్ ద్వారా, అది అలా ఎడుతుంది. ఒక గోపి గారిని నమ్మి ఆయన గెలిపించుకున్నాం, కానీ గోపి గారి ఇల్లు కూడా తీసి పడేశాడు. ఏంటి ఈ రోజు మా అధికారం ఎవరంటే అన్న అన్న గోపి గారిని చెప్పుకున్నాం కానీ చేస్తున్నాడు. కానీ వైఎస్ఆర్ అసలు పట్టించే పట్టించుకోలేదు మాకు. వైఎస్ఆర్ నాయకులు కానీ ఎవరు కానీ మా కాలనీ వంక ఎవరు కూడా చూడలేదు. కానీ ఈ తెలుగుదేశం పరిపాలన వచ్చిందంటే పట్టించుకోమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మా రోడ్లు మా పిల్లలు అందరూ బాధపడుతున్నారు. ఏ కరెంటు షాక్ కొడుతుందో కాలువల్లో అక్క చెల్లెలు బాధపడుతున్నారు, అన్నదమ్ములు బాధపడుతున్నారు, అందరూ బాధపడుతున్నారు. ఏంటి ఈసారైనా సరే గోపి గారు మంచి వ్యక్తిని నేను నిలబెట్టి ఈ రోడ్డు కాలనీ బాగుపడాలని మేము కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ గతంలో రాజకీయ నాయకులు వచ్చి చూసి వెళ్ళారు తప్ప దీన్ని అయితే మాత్రం ఒక స్టాండర్డ్ లో తీసుకొచ్చే పరిస్థితి అయితే తీసుకురాలేదు. అలాగే ఏదైతే ఇక్కడ మేమందరం కలిపి నెగ్గించుకున్నామో ఆ కౌన్సిలర్ కూడా ఇక్కడ ఎటు ఎటు పరిస్థితుల్లో ఎటువంటి కార్యక్రమం కార్యకలాపాలు చేయలేదని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. అలాగే మరో వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ రోజు ఈ పరిస్థితులకు కారణం ఏంటి?
మరి గతంలో నాయకులు మరి ఎవరో సరిగా పట్టించుకోలేదండి. మరంటే అందరిని విమర్శించడం కాదు కానీ ఈసారైనా మరి మాకు రోడ్లు సరిగా వేసి, డ్రైనేజీలు కూడా సరిగా లేవండి. ఆ డ్రైనేజీలు కూడా సరిగా వేసి చాలామంది పిల్లలకి మలేరియా, డెంగ్యూ అనే ఫీవర్లు వస్తున్నాయండి. ఈసారైనా అధికారులు కానీ నాయకులు కానీ మరి దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుచున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు కదా, ఈ ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు మీరు నాయకులను కానీ అధికారులు కానీ అడగలేదా?
అడిగిన చాలా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. మరి ఈ ఏరియా మరి ప్రస్తుతం నుంచి కూడా ఇంక ఇలాగే ఉందండి. ఎంతమందిని అడిగినా కూడా ఇదే పరిస్థితి ఉంది. మరి ఎక్కడి నుంచైనా పరిస్థితి మారాలని మేము అందరినీ కోరుతున్నాం.
అంటే ఇప్పుడు రోడ్లపై నీరు నిల్వ ఉండిపోవడానికి గల కారణం ఏంటి?
రోడ్లు <clears throat> బాగా కిందకు ఉన్నాయండి. డ్రైనేజీలు ఏమో హైట్లో ఉన్నాయి. రోడ్లు బాగా కిందకు ఉన్నాయండి. దానివల్ల వాటర్ వెళ్ళక దాని దోమలు అవన్నీ వచ్చి పిల్లలకి డెంగ్యూ డెంగ్యూ ఫీవర్లని, మలేరియా అని ఇలా చాలామంది పిల్లలు కూడా ఇలా జ్వరాల బారిన పడుతున్నారు.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం రోడ్ల కన్నా హైట్ లో కాలువలు ఉండడం, వీటన్నిటి వల్ల ఆ రోడ్లలో నీరు స్టాగ్న్ అవుతుంది. దాని గురించి అని చెప్పేసి ఇక్కడ ఆ బురద నీరు రావడంతో చిన్న చినుకుకే ఈ యొక్క చైతన్య నగర్ కాలనీ అంతా కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. గతంలో కూడా వ్యక్తి ఉన్నాడు, తిను చాలా సార్లు మేము ఆ, మాకు అధికార న్యూస్ కి ఫోన్ చేసి మా ఇల్లు మునిగిపోయింది ఒకసారి రండి అని చెప్పేసి తన వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అయితే అతన్ని అడిగి తెలుసుకుందాం, మీ ఇల్లు చాలా సార్లు మునిగిపోయింది కదా, దానికి కారణం ఏంటి?
చాలా సార్లు మునిగిపోయిందండి. అధికా అధికారులు చెప్పడం అయింది. ఎంతమందికి చెప్పినా, ఏం చెప్పినా సరే పట్టించుకునే నాథుడు లేడండి.
ఉమ్.
మరి ముఖ్యంగా చిన్న పిల్లలతో ఉన్నాం.
ఉమ్.
కరెంట్లు ఏమో కిందకుంటాయి.
ఉమ్.
ఆ! డ్రైనేజీలు పైకుంటాయి, రోడ్లు కిందకుంటాయి. దేనికి కూడాను ఒక నీరొచ్చినా, తర్వాత వర్షం వచ్చినా, ఏం వచ్చినా సరే, బాబు నా మా ఇల్లు మునిగిపోయింది దీనికి పరిష్కారం.
ఇప్పుడు అధికార న్యూస్ కి చాలా సార్లు మీరు ఫోన్ చేసి ఈ విషయాలు తెలపడం జరిగింది, కానీ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ చెప్పారా?
అధికారులు
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు కూడా చెప్పారండి. అధికార న్యూస్ చెప్పామండి. మేము చూస్తాం. అందరూ ప పైకి తీసుకెళ్తాం దీన్ని అని చెప్పారు. చెప్పి ఇంచుమించు ఒకసారి కాదండి, ఐదు సార్లు, ఆరు సార్లు కూడాను వర్షం వచ్చినప్పుడల్లా వెళ్ళామండి. వాళ్ళతో చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదండి. దీనికి ఈ విషయంలో అయితే మాకు ఎవరు కూడా సపోర్ట్ లేదు. మెయిన్ ఈ చైతన్య నగర్ కాలనీ కూడాను ఆహ్, ఎన్నుకున్న రాజకీయ నాయకులు కానీ, ఎవరు కానీ వాళ్ళ సౌకర్యం చూసుకున్నారు కానీ, ఎదటోళ్ళ సౌకర్యం మాత్రం చూసుకోలేదండి. వా వాళ్ళ సౌకర్యం చూసుకుంటున్నారు. వాళ్ళ పక్కే అన్నీ బాగున్నాయి. ఈ లోపలికి వచ్చేసరికి మొత్తానికి ఏది లేదండి. లోపలికి వచ్చి ఇలా పట్టించుకునేవాడు ఏదన్నా రా ఎలక్షన్లు వస్తే ఆ టైంలో వస్తారు తప్ప మిగతా టైంలో ఎవరు రారు. అలా టైంలో వస్తారు కంపల్సరీగాను. మాకు ఈ ఇల్లు మునిగిపోయింది, మాకు రోడ్లు బాగోలేదు, మా లోపలికి ఒక ఆటో రావడానికి సరైన దారి లేదు అని చెప్పినా సరే ఎవరు పట్టించుకోరండి.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళంతా కూడా రోడ్లు అలాగే కాలువలు సరైన నిర్మాణాలు లేక ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క నీరు స్టాగన్ అవ్వడం వల్ల కరెంటు స్తంభాలు కూడా పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. చిన్నపిల్లలు ఉన్నారు, చాలా మందికి జబ్బులు జ్వరాలు వచ్చినప్పటికీ కూడా హాస్పిటల్కి సడన్ గా హాస్పిటల్కి తీసుకెళ్దామంటే కూడా వన్ నాట్ ఎయిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. కనీసం లోకల్ గా ఉన్న ఆటోలను తీసుకెళ్దామన్నా కూడా తీసుకెళ్లే పరిస్థితి లేదని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. అలాగే ఈ వ్యక్తిది అయితే మాక్సిమం ఇల్లు సకానికి మునిగిపోద్ది.
ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి.
ఎన్ని అయితే ఆ మునిగిపోయిన ఇంటి కోసం ఎన్నో సార్లు అధికారులకి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకి కూడా తెలపడం జరిగింది, కానీ ఎవరూ పట్టించుకోలేదు. అలాగే చైతన్య నగర్ కాలనీకి సంబంధించిన కౌన్సిలర్ కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో తను అసలు పట్టించుకోలేదు. ఆ నెగ్గిన తర్వాత కనీసం ఆ ఉన్నారా తిన్నారా అని అడిగిన పరిస్థితి కూడా లేదని చెప్పేసి ఇక్కడ చైతన్య నగర్ వాసులు తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ దీన్ని వెంటనే ఈ యొక్క సత్వర పరిష్కారం చేసి దీనికి సంబంధించి అక్రమంగా నిర్మించిన రోడ్లు కాలువలు సక్రమంగా నిర్మించి ఏదైతే రో కాలువ రోడ్డుకి కింద భాగాన్ని ఉండేలా చేయాలని కోరుకుంటూ వీళ్ళందరూ కూడా మన అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. Thank you thank you very much. Cameraman Vinay కుమార్తో అధికార అధికార న్యూస్.